అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ప్రాచీన సాహిత్య ప్రక్రియలు నిన్న నూట ఎనభై వరకు చెప్పుకున్నాము. మిగతావి ఈరోజు ఇప్పుడు చేస్తున్నాను. ఎంత సాధ్యమైతే అంత తొందర తొందరగా చెప్పేసుకుందాము, ఓకేనా? సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో MMZ Abaca ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేస్తూ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you so much. And బుక్లో కానీ ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నా, నేను చదవడం కొంచెం మిస్టేక్ అయినా లేదా పలకడం స్పష్టంగా రాకపోయినా ఇగ్నోర్ చేయండి, ఓకేనా? దయచేసి ఒక కొంచెం ఓపికగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా, ఓకే? సో నిన్న ఫస్ట్ నేను క్వశ్చన్ ఆన్సర్ పెట్టేసి తొందర తొందరగా చెప్దామని అనుకున్నాము. సో వద్దు మేడం అలా అని చెప్పారు. సో అందుకే వాళ్ళు వద్దన్నారు కాబట్టి ఇక్కడ రాసుకున్నాను మళ్ళీ ఆన్సర్స్. కొంచెం లేట్ అవుతుందేమోననే ఉద్దేశంతో అలా పెట్టాను, ఓకేనా? సరే, తొందరగా. నాటకంలో రెండు అధమ పాత్రల చేత విషయాన్ని చెప్పించడం ప్రవేశము ప్రవేశకము ప్రవేశకము ఓకే. క్రింది వాటిల్లో నాటకాన్ని మలుపు తిప్పేవి? పతాక స్థానాలు పతాక స్థానాలు. స్వరాజ్య ఉద్యమ ప్రభావంతో రాయబడిన తొలి నాటకం రసపుత్ర విజయం రసపుత్ర విజయం. అన్వేషణకు ఆధ్యాత్మికమైన ఆత్మదర్శనానికి ప్రతీకగా నిలిచిన చలనం చలం రాసిన నాటకం పురూవ పురూరవ పురూరవ. రోషనార, రాణా ప్రతాప్, తార శశాంకం వంటి నాటకాలు రాసిన రచయిత కొప్పరపు సుబ్బారావు కొప్పరపు సుబ్బారావు. కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తూ కొండముది గోపాలరాయ శర్మ రచించిన రచించిన నాటకం ఎదురీత. సుంకర వాసిరెడ్డి రచించిన సుప్రసిద్ధ నాటకాలు మా భూమి ముందడుగు. ఇదా ప్రపంచం నాటక రచయిత కన్యాశ్రీ. అవసరాల సూర్యారావు రాసిన నాటకం అవసరాల సూర్యారావు నాటి రాసిన నాటకం ఒకటోది కూలీ రాజ్ ఓ సారీ అండి ఒకటి ఒకటి పంజరం పంజరం. గొల్లపూడి మారుతిరావు రచించిన రాగ రాగిణి అనునది నాటకం. గాంధీకి అంకితం ఇవ్వబడిన ఆత్రేయ గారి నాటకం ఈనాడు. ఆత్రేయ అసలు పేరు కలాంబి వెంకట నరసింహాచార్యులు. ఇదా ప్రపంచం నాటక రచయిత కణ్వశ్రీ కాగా ఇదా స్వాతంత్రం నాటక రచయిత ఎవరు?
పడాల రామారావు. తొలి తెలుగు స్వతంత్ర ఏకాంకి ఏకాంకిక ఒకటి గ్రామ కచేరీ. తిరుమల రామచంద్ర గారు కన్నడ నాటికలను ఈ పేరుతో తెలుగులోకి అనువదించారు. చెప్పుడు మాటలు, పైరుపాట, మరో మజిలీ వంటి గేయ నాటక నాటికల రచయిత వావిలాల సోమయాజులు. హాస్య సంజీవని పేరుతో ప్రహసనాలను రచించిన సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం. గొల్లపూడి శ్రీరామశాస్త్రి గారు తెలుగు నాటక సాహిత్యంపై వెలువరించిన గ్రంథం ఆంధ్ర నాటక రంగం. ఆంధ్ర నాటక పితామహుడు గ్రంథకర్త దివాకర్ల వెంకటావధాని. ఆంధ్ర నాటక పితామహుడు దివాకర్ల వెంకట అవధాని. ఒక రెండు సార్లు చదివితే వచ్చేస్తుందండి. రెండు సార్లు వీడియో వింటే కథము. ఒక్క ఇరవై నిమిషాల వీడియో ఎక్కడైనా పనిచేస్తూ అయినా సరే, జర్నీ చేస్తున్నా సరే కొంచెం వింటే సరిపోతుంది, గుర్తుపట్టవలసిన అవగాహన వస్తుంది. సో పానుగంటి పానుగంటి లక్ష్మీ నరసింహం గారి ప్రవసనాలు. రెండోది కంఠాభరణం, విధిలేక వైద్యుడు. సి నారాయణ రెడ్డి రచించిన సంగీత రూపకం రామప్ప. మా సమాధులే మీ పునాదులు నాటక రచయిత సుఖమంచి కోటేశ్వరరావు. సమాధులే పునాదులు కో కోటేశ్వరరావు. శర్మిష్ఠ గుహుడు, ఏడాది పొడుగున వంటి రేడియో నాటికలు రచన రాసిన రచయిత దేవులపల్లి కృష్ణశాస్త్రి. తెలుగు సాహిత్యంలో ప్రవాసనానికి స్వతంత్ర స్థానాన్ని కలిగించుట సుప్రసిద్ధ రచయిత కలిగించిన మూడోది భమిడిపాటి కామేశ్వరరావు. ఈ క్రింది వానిలో త్రిపురనేని గోపీచంద్ గారి నాటిక రచ్చబండ. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు శర్మిష్ఠ కృష్ణాష్టమి కృష్ణాష్టమి వంటి రేడియో నాటికలు రచించారు. అయితే శ్రీశ్రీ గారు రచించిన రేడియో నాటికలను గుర్తించండి. ఒకటి మరియు మూ రెండు అట ఒకటి మూడవది ఆన్సర్ ఏంటిది? ఒంటరి బావి, భూతాల కొలిమి, మరో ప్రపంచం, అనంతయాత్ర. సో శ్రీశ్రీ గారి రేడియో అన్నట్టు. మళ్ళీసారి గుర్తుపెట్టుకోండి. వంట ఒంటరి బావి, భూతాల కొలిమి, మరో ప్రపంచం, అనంతయాత్ర. బదిర చతుష్టయాం, బలవంతపు బ్రహ్మాన్ బ్రహ్మానార్థము వంటి ప్రవాసనాలను వెలువరించిన రచయిత మూడవది చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. తీరని బాకి పేరుతో మలయాళ నాటికలను తెలుగులోకి అనువాదించిన రచయిత పుట్టపర్తి నారాయణాచార్యులు. నాటక సాహిత్యంలో అనంత అనం అంతర్భాగమైన సాహిత్య ప్రక్రియ ఒకటి మరియు మూడోదట. ఒకటి నాటిక ఏకాం ఏకాంకిక. గ్రామ కచేరీ ఏకాంకిక కర్త ఎవరు? మూడోది సర్వానాయ సర్వారాయుడు. కొన్ని మనకు సిలబస్లో లేని రెండు మూడు టాపిక్స్ ఉన్నాయని చెప్పినాను కదా. సో భావ కవుల ప్రతిభా స్ఫూర్తి గ్రంథాన్ని కాల్పనిక దృష్టిలో విమర్శిస్తూ రాసిన రచయిత శివలెంక ప్రకాశరావు. ఇవన్నీ ఇచ్చాడు బుక్. సో ఇక ఆ ఇందులోనే లెవెల్ టూ అయినా చూసుకుందాము, ఓకేనా? ఇక కొంచెం ఓపిక కొంచెం ఓపికతో చూసుకుంటే అయిపోతుంది. సో తర్వాత క్రింది వాళ్ళు ఏవీలను ఇది ఆన్సర్ వచ్చేసి రెండు, ఏ సరైనది బి సరికాదు. ఏ సరైనది అంటే రాఘవ పాండనీయం తొలి ద్వర్తి కావ్యం, ఇది కరెక్ట్, బి సరికాదు. స తర్వాత రెండవది ఒకటి ఏ సరైనది బి సరైనది. దారుణ శతకం రచయిత చిదంబర శాస్త్రి. ప్రతిపద్యారంభమై ప్రతిపద్యారంభమున మకుటం గల శతకం దారుణ శతకం. ఇది ఇంతకుముందు కూడా చదివాం కదా, ఓకే. తర్వాత మూడవది వచ్చేసి మూడు ఏసీలు, ఏ అండ్ సి. ఆదిభట్ల నారాయణదాసు. సూర్యనారాయణ శతకం రాసిన కవులు సూర్యనారాయణ శతకం రాసిన కవులు ఆదిభట్ల నారాయణదాసు, వెంకట నృసింహ కవి. తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ ఏ సరైనది బి సరైనది. సంస్కృతంలో తొలి ఇతిహాసం వాల్మీకి రామాయణం. సంస్కృతంలో సంస్కృతంలో మళ్ళీ తెలుగులో ఏంటి చెప్పండి, కొంచెం ఇట్లా అవుతాం. అది ఇక్కడనే ఉంది, తెలుగులో ఉంది తీయండి ఇక్కడనే. తెలుగులో తొలి ఇతిహాసం ఆంధ్ర మహాభారతం. ఓకే. బహునాయ బహునాయక శ్రీతము గల ఇతిహాసాన్ని పూరకాలం అంటారు, పురకల్పం అంటారు, సారీ పురాకల్పం అంటారు, సారీ అండి ఒక్క నిమిషం, పురాకల్పం అంటారు. ఒకటి ఏ సరైనది బి సరికాదు, ఏ సరైనది బి సరికాదు. ఏ సరైనది అంటే ఇదే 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 కరెక్ట్ అన్నట్టు. తర్వాత ఆరవది ఆరవది మూడోదట ఏ సీలు సరి అయినవి. ఏ సీలు దోమ వెంకటస్వామి గుప్తా రాసిన శతకాలలో సరి అయినవి గుర్తించండి. మహాత్మా గాంధీ శతకం, లోకమాన్య తిలక్ శతకం. దోమ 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 మహాత్మా గాంధీ లోకమాన్య ఇద్దరిని గర్చింది దోమ, గుర్తుపెట్టుకోరు. సరైన సమాధానం గుర్తించండి. ఏడవది ఏడవది రెండు ఏ సరైనది బి సరైనది అంటే శ్రీ వెంకటేశ్వర శతకకర్త తాళ్ళపాక అన్నమాచార్య. ఇది తెలుగులో మొట్టమొదటి శృంగార శతకం. ఓకే, ఇవి రెండు కరెక్టే. భరతమాతను భక్తిపూర్వకంగా స్తుతిస్తూ శతకాలను రాసిన కవులను కవులకు సంబంధించి సరైన సమాధానం నాలుగోదండి. ఏబిసి ఏ బి మరియు సి సరి అయినవి. ఏ బిసి అవు మూడే ఉన్నాయి తీయండి. ముట్నూరి వెంకట సుబ్బరాయ, మంగిపూడి వెంకట శర్మ, కల్లూరి అహోబల రావు.
తొమ్మిదవది ఆన్సరు ఒకటి ఏ సరైనది, బి సరైనది. భక్త మందార శతకకర్త కూచిమంచి జగ్గ కవి. కూచిమంచి జగ్గ కవి. ఈ శతకం ప్రభువుల సద్గుణములను ఖండించ ఖండించుచు సాంఘిక దురాచారాలను విమర్శించుచు రాయబడినది. సో రెండు కరెక్టేనట. టెన్త్ వన్ థర్డ్ వన్ ఏబీలు ఏబీలు సరి అయినవి. ఏ శ్రీ రంగేశ శతకకర్త ముండుబై నరసింహాచార్యులు. రంగేశ ముండు రంగేశ ముండు. ఈ శతకము ఆధునిక శృంగార శతకంలో విశిష్టమైనది. ఓకే, ఇది కూడా కరెక్టే. తర్వాత పదకొండవది రెండు ఏ సరైనది, బి సరైనది. ప్రసన్న రాఘవ శతకకర్త వంగూరి ముద్దు నరస కవి. రామాయణ సంగ్రహ శతక కవి మంగ్ మంగిపూడి వీరయ సిద్ధాంతి. పన్నెండవది నాలుగు ఏ సరైనది, బి సరికాదు. ఏ చదువుదాం. అము ఆముక్త మల్యాదకు రుచి పేరుతో వాక్యం వ్రా వాసింది చదలవాడ సీతారామ శాస్త్రి గారు. రుచి చూస్తే చదలు పట్టిందని, రుచి చూడకపోతే చదలు పట్టిందో చూస్తే చదలు పట్టిందో ఏదైనా గుర్తుపెట్టుకోరు. ఓకే, పదమూడవది ఒకటి ఏ సరైనది, బి సరైనది. రామలింగేశ్వర శతకకర్త ఆడిదపు సూరకవి. ఇది పద్దెనిమిదవ శతాబ్దం కాలం నాటికి సాంఘిక చరిత్రకు దర్పణం పడుతుంది. తర్వాత పద్నాలుగోది నాలుగు ఏ ఏ సరికాదు, బి సరైనది. బి ఇది అచ్చ తెలుగు నిఘంటువు శతకం సరైనదట, ఏ సరికాదట. మరి ఇక పదిహేనవది మూడు ఏబి రెండు సరైనవి. భారతీ శతకకర్త గిడుగు సీతాపతి. భారతీ పతి భారతి పతి ఇది భాష వ్యాకరణ శాస్త్ర విశేషాంశాలను సంబంధించినది, ఇది కూడా కరెక్టే. సో దువ్వూరి రామిరెడ్డి ఖండ కావ్య ప్రక్రియలలో సిద్ధహస్తుడు. ఓకే ఓకే ఆన్సర్ చూద్దాం. ఫస్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ సరికాదు, బి రెండు సరికావట. సో పదిహేడవది ఒకటి ఏ సరైనది, బి సరైనది. షహాజీ రచించిన యక్షగానాల సంఖ్య ఇరవై, ఇది కరెక్టే. ఈయన యక్షగానాలను నాటకాలుగా ప్రబంధాలుగా పేర్కొన్నాడు, ఇది కూడా కరెక్టే. షిహాజీ. పద్దెనిమిదవది మూడు ఏ సరైనది, బి సరైనది. ఆధునిక కవిత్వంలో గేయ కవిత ప్రస్థానానికి ప్ర ప్ర ప్రవర్తకుడు గురజాడ అప్పారావు. ముత్యాల సరంతో గేయ కవిత ప్రక్రియను శ్రీకారం చుట్టాడు. పంతొమ్మిదవది రెండు ఏ సరైనది, బి సరికాదు, ఏ సరైనది. తొలి తెలుగు నాటకం మంజరి మధుకరీయం. ట్వంటీ వన్ ఫోర్త్ ఏ సరైనది, బి సరైనది. తొలి తెలుగు సాంఘిక పద్య నాటకం నందకరాజ్యం. నందకరాజ్యాన్ని వావిలాల వాసుదేవ శాస్త్రి రచించాడు, ఇది కూడా.
ఇరవై ఒకటోది రెండు, ఏ సరైనది, బి సరైనది. ఓకే. గయోపాఖ్యానం నాటక రచయిత చిలకమర్తి లక్ష్మీనరసింహం. దీనికి మూలం నాదెండ్ల గోపన్న రాసిన కృష్ణార్జున సంవాదం. రెండు కరెక్ట్. ఇరవై రెండవది ఒకటి, ఏ సరైనది, అంతే. ఆంగ్ల, కన్నడ భా తమిళ భాషల్లోని అనుసరించబడిన తొలి నాటకం కన్యాశుల్కం. ఆంగ్ల, కన్నడ, తమిళ భాషల్లోకి. తర్వాత ఇరవై మూడవది నాలుగు, ఏ సరైనది, బి సరైనది. ముద్దుకృష్ణ రాసిన ప్రసిద్ధ నాటకం అశోకం. రావణుడు దుర్మార్గుడు కాదని తెలుపుతూ రాసిన నాటకం అశోకం. ట్వంటీ ఫోర్త్ది వచ్చేసి రెండు, ఏ సరైనది, బి సరైనది. ఎన్జిఓ ఎన్జిఓ నాటక రచయిత ఆత్రేయ. ఓకే. దీనికి మొట్టమొదటి పెట్టిన పేరు అద్దెకొంప. ట్వంటీ సిక్స్ది థర్డ్ వన్, ఏ సరికాదు, బి సరైనది. వంటె వంటెద్దు బండి నాటక రచయిత విర్యాల లక్ష్మీపతి. మరో మొహంజదారో నాటక రచయిత ఎన్ఆర్ నంది. ఓ ఇది తప్పండి బాబు, ఏ సరికాదు, సారీ. చూసారా, ఏ సరికాదు, ఇదొకటే, అందుకే ఫస్ట్ అవుతున్నాను థర్డ్ వన్. ఓకే. మరో మొహంజదారో నాటక రచయిత ఎన్ఆర్ సంధి, ఇది కరెక్ట్. తర్వాత ట్వంటీ సిక్స్ది థర్డ్ వన్, ఏ సరైనది, బి సరైనది. సింధూరం కవచం, నీలిరాగం వంటి నాటకాల కర్త బివి రమణమూర్తి. ఆన్సర్ వచ్చేసి ఇది మూడు. ఈయన మార్గశీర్ మార్గశీర్క శీర్ష కలం పేరుతో నాటకాలు రాశాడు, ఇది కూడా కరెక్ట్. ఇరవై ఏడోది ఒకటి, ఏ సరైనది, బి సరికాదు. ఏ రచ్చబండ నాటకకర్త త్రిపురనేని గోపిచంద్. సో తర్వాత అండి ఆధునిక సాహిత్య ప్రక్రియలు, అందులో థర్డ్ లెవెల్ కూడా ఉంది కానీ అవి కూడా ఇవే ఉన్నాయి, కానీ అవి థర్డ్ లెవెల్లో చాలా లెంతీగా వస్తాయి ఇప్పుడు. సో టైం ఉంటే తప్పకుండా చేస్తానండి. ఆధునిక సాహిత్యాలు అంటే ఇందులో ఇప్పుడు అన్నీ ఒకటే ఇచ్చాడు మన దగ్గర. ఇదిగోండి ఈ నవల, ఈ గజల్, పీఠిక, ఇట్లాంటివి ఇవన్నీ మొత్తం ఇగోండి. ఇప్పుడు మనం ఇప్పటివరకు ఎతి పురాణం, ప్రబంధం, శతకం, ఇవన్నీ. సో ఇందులో ఇందులో వస్తాయి ఇప్పుడు ఇవన్నీ. ఓకేనా? అందులో ఒకటే దాంట్లో ఇచ్చాడు మనకు డిఎస్సిలో. ఇప్పుడేమో ఇది అప్పుడు ప్రా ప్రాచీన సాహిత్య ప్రక్రియలు, ఇది ఆధునిక సాహిత్య ప్రక్రియలు. ఓకేనా? ఇవి కూడా టకాటకా చూసేద్దాం. ఓకే. తెలుగులో నవల అనే పదానికి మొట్టమొదటిగా మొట్టమొదట ప్రయోగించిన వారు ఎవరు? కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. కల్పనలతో కూడిన ఒక సుదీర్ఘమైన ఊహా నిర్మిత కథయే నవల అని నిర్వచించిన వారు యండమూరి సత్యనారాయణరావు. వ్యక్తుల జీవితాన్ని ప్రధాన ప్రధానంగా తీసుకొని సామాజిక జీవితాన్ని స్ఫూర్తింపజేసేది నవల అని నిర్వచించేది నిర్వహించినది ఎవరు? ఒకటి ఆర్ఎస్ సుదర్శన్ సుదర్శనం సుదర్శనం. తొలి అనువాద నవలగా ప్రసిద్ధిగాంచిన నవల మహాశ్వేత మహాశ్వేత. సో ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు టీజీటీ జరిగింది అండ్ నిన్న సైన్స్, సోషల్ అవన్నీ మ్యాథ్స్ జ మ్యాథ్స్ జరిగింది కాబట్టి సో అన్నీ ప్రతి ఒక్క టాపిక్ నుంచి టచ్ చేస్తున్నాడు క్వశ్చన్స్. సో ఒకటే టాపిక్ చదివిపోతే అసలు కాదండి. అందుకే ఇప్పుడు నవల అంటే నవలలో ఒక క్వశ్చను, పురాణం అంటే పురాణంలో ఒక క్వశ్చను, ఇలా ఇస్తున్నాడు. ప్రతి టాపిక్ నుంచి ప్రతి టాపిక్ని టచ్ చేయవలసిందే, చదవలసిందే. సో అలాంటివి వస్తున్నాయి క్వశ్చన్స్. ఓకేనా? ఐద గోదావరి గోదావరి తీర ప్రాంతంలోని బ్రాహ్మణుల జీవితాన్ని చిత్రించిన నవల రాజశేఖర చరిత్ర. ఈ క్రింది వానిలో మహాశ్వేత తొలి నవల అని భావించిన వారు మహాశ్వేత నిడ నిడదవోలు వెంకట్రావు. ఓకే, ఒక్కసారి చదవండి, ఇట్లా మంచిగా నీట్గా చదవండి, గుర్తుండేటట్టు, గుర్తుపట్టేటట్టు. ఓకే, సాంఘిక జీవితానికి ప్రతిబింబంగా వ్యక్తుల జీవిత గమనాన్ని చిత్రిస్తూ జనుల ఆచార వ్యవహారాలను వ్యక్తీకరించే గద్య ప్రబంధాల నవల అని నిర్వచించిన వారు నాలుగవది మొదలి నాగభూషణ శర్మ. మీరు ఇంకోసారి చదవండి, ఇంకోసారి పెట్టుకోండి. ఓకేనా? మనకు తొందర కావాలి కదా, తక్కువ టైం ఉంది. తెలంగాణ ప్రాంతానికి చెందిన తొలి నవలలుగా భావిస్తున్న కబుకందర చరిత్ర కబుకందర చరిత్ర కామరూపకథను రచించిన వారెవరు? అయితే ఇది మనకు తెలంగాణ యొక్క నవలలు అన్నట్టు. ఇవి ఏంటి కబూర, ఇది ఎవరు రాసిర్రు ఇక చూద్దాం. సో ఎనిమిదోది రెండు తడకమల్ల కృష్ణారావు తడకమల్ల కృష్ణారావు. ఓకే, శ్రీరంగరాజ చరిత్ర నవలకు మరొక పేరు సోనాబాయి పరిణ పరిణయం సోనాబాయి పరిణయం. సాంఘిక జీవితానికి ప్రతిబింబంగా వ్యక్తుల జీవిత గమనాన్ని చిత్రిస్తూ జనుల ఆచార వ్యవహారాలను చిత్రించే సాహిత్య ప్రక్రియ నవల. రాజశేఖర చరిత్ర నవలలోని ఒక పాత్ర మాణిక్యాంబ మాణిక్యాంబ ఇది ఇంపార్టెంట్ అండి. రాజశేఖర కందుకూరి వీరేశలింగం గారి రాజశేఖర చరిత్రను ఏమని పేర్కొన్నారు? అంటే ఈ రాజశేఖర చరిత్రను ఎవరు రాశారు? కందుకూరి వీరేశలింగం. అట్లా ఒక్కొక్క క్వశ్చన్లో నాలుగు నాలుగు క్వశ్చన్స్ రాయొచ్చు. సో రెండవది వచన ప్రబంధం. ఇదేంటిది? వచన ప్రబంధం. నరహరి గోపాలకృష్ణ కృష్ణమ్మ శెట్టి రాసిన శ్రీరంగరాజు చరిత్రకు ఆధారం లార్డ్ మేయో బెంగాల్ గెజిట్లో చేసిన ప్రకటన ఆధారం. ఓకే, రాజశేఖర చరిత్రను తొలి నవలగా పేర్కొన్నది పైవారందరట అక్కిరాజు రమాపతిరావు, ఆర్ఎస్ సుదర్శనం, పుల్లబొట్ల వెంకటరేశ్వ వెంకటేశ్వరరావు. సత్యరాజ పూర్వదేశ యాత్రలు నవలకు ఆధారం గలీవర్ ట్రావెల్స్ ఆధారంగా రచించబడింది. సత్య గలీవర్. చిలకమర్తి లక్ష్మీనరసింహారావు నిర్వహించిన పత్రిక మూడవది దేశమాత. దేశమాత. మాతృమందిరము నవల రచయితలు వెంకట పార్వతీశ కవులు. జాతీయ ప్రభావాన్ని ప్రతిబింబి ప్రతిబింబించచేసిన తొలి నవల ఓబయ్య. ఉన్నవ లక్ష్మీనారాయణ రచించిన మాలపల్లి నవలలోని నాయకుడు రామదాసు. వివేక చంద్రిక గ్రంథమాల స్థాపకుడు కొమర్రాజు లక్ష్మణ లక్ష్మణరావు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆంధ్ర విశ్వవిద్యాలయం నిర్వహించిన నవలల పోటీలలో విశ్వనాథ సత్యనారాయణ రచించిన వేయి పడగలు నవలలతో పాటు బహుమతి పొందిన మరో నవల నారాయణరావు. కాకతీయుల కాలం నాటి మత రాజకీయ పరిస్థితులను అద్భుతంగా చిత్రించబడిన రుద్రమాదేవి నవల నోరి నరసింహశాస్త్రి. విశ్వనాథ సత్యనారాయణ రచించిన నవలిక పరీక్ష. విశ్వనాథ సత్యనారాయణ రచించిన ఏకవీర నవల మీనాక్షి. స్త్రీ ప్రేమలో అర్పణ ప్రధానమైతే పురుష ప్రేమలో అక్రమ ప్రధానం అని తెలుపు చలనం చలం నవల మైదానం. చలం రాసిన మైదానం నవలలోని భావాలను వ్యతిరేకిస్తూ విశ్వనాథ రాసిన నవల చెలియ కట్ చెలియాలి కట్ట చెలియాలి కట్ట చెలియ చెలియలికట్ట. కాలభైరవుడు నవల రచయిత కాలభైరవ రచయిత ఎవరు? పైడిమర్రి వెంకట సుబ్బారావు. పైడిమర్రి వెంకట సుబ్బారావు సుబ్బారావు. కీలుబొమ్మలు నవల రచయిత జీవి కృష్ణారావు. కీలుబొమ్మలు కృష్ణారావు కీలుబొమ్మలు కృష్ణారావు. అసమర్థుని జీవనయాత్రలోని కథానాయకుడు సీతారామారావు. ఎగిరే పల్లాలు నవల ఒకటి చిలువ చిలువ చిలు చివలూరి లక్ష్మీ నరసింహాచార్యులు. పంతొమ్మిది వందల నలభై ఐదు అరవై మధ్యకాలంలో సయ్యదు అలీ అజ్మతుల్లా సోదరుల రాసిన నవలలను సంబంధించి సరైనవి సుశీల, సుజాత, మణి, రంప రాకాసి, జహ్నవి. ప్రతిదానికి ఎందుకు అని ప్రశ్నించుకునే పాత్ర గల నవల అసమర్థుని జీవనయాత్ర. త్రిపురనేని గోపీచంద్ గారి మెరుపుల మరకలు మెరుపుల మెరు మరకలు నవలలోని ప్రధాన పాత్ర ఉషారాణి. నీతి అవినీతి సంగమం వ్యక్తి అనుభవాల మధ్య జరిగే ఘర్షణలకు తెలుపు నవల చివరకు మిగిలేది. బుచ్చిబాబు రచించిన చివరకు మిగిలేది నవల.
మనోవైజ్ఞానిక నవల. రాజు మహిషి, గోవులొస్తున్నాయి జాగ్రత్త, సొమ్ములు పోనా పోనాయండి వంటి నవల రచయితలు. రెండవది రాచకొండ విశ్వనాథ శాస్త్రి. తెలంగాణ ప్రాంతంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి ఫ్యూడల్ వ్యవస్థను చిత్రించిన చిత్రించిన నవల చిల్లరదేవుళ్ళు. అమరశిల్పి జక్కన్న అనే నవల దాశరథి కృష్ణమాచార్యులు. కొడవగంటి కొడవటిగంటి కుటుంబరావు గారు రచించిన తిమింగిలం మా తిమింగిలం మారిన జీవితం, ఎండమావులు, వారసత్వం, చదువు అనునవి ఏ ప్రక్రియకు చెందిన రచనలు? దయచేసి ఇప్పుడు రాస్తున్న ప్ర ఇప్పుడు తెలుగు రాస్తున్న ప్రతి ఒక్కరూ టెక్స్ట్ బుక్స్ తప్పకుండా చదవండి అండి. ఒకసారి కాదు రెండుసార్లు చదవండి. ఇంకా ఇప్పుడు ఇరవై ఐదు నుంచి స్టార్ట్, ఇరవై ఐదు నుంచి తెలుగు ఉందని తెలుసు, మరి అంతకుముందు ఉందో అని నాకు తెలియదండి. సో ప్రతి ఒక్కరూ టెక్స్ట్ బుక్లో లాస్ట్కున్న అర్థాలు, పర్యాయ పదాలు, ఆ అట్టల మీద ఉన్నాయి, ఆ అట్టల వెనుకున్నాయి, అట్టల ముందున్నాయి, ప్రతి ఒక్కటి. అంటే ఇప్పుడు జీకే క్వశ్చన్స్ కూడా టెక్స్ట్ బుక్స్ నుంచే ఇస్తున్నాడు అంటే తెలుసుకోండి కొంచెం. ఎట్లయినా టెక్స్ట్ బుక్స్ తప్పకుండా చదవండి, నమిలి మింగేటట్టు చదవాలండి. అంటే ఇప్పుడు రెండు రోజుల నుంచి వస్తున్న రిధంలో అందరూ రాసిన అభ్యర్థులు చెప్తున్నారు కాబట్టి చెప్తున్నాను. తొలి తెలుగు నవల రచయిత్రి నాలుగోది జయంతి సూరమ్మ. సూర్యకాంతం అని చెప్పారు. తొలి తెలుగు నవల ఎవరంటే సూర్యకాంతం అని చెప్పారు, సూరమ్మ. ఓకే. వ్యక్తి యొక్క జీవిత చరిత్రను కావ్య దృష్టితో వ్రాస్తే అది నవల అని పేర్కొన్నది. మూడవది విశ్వనాథ సత్యనారాయణ. ఓకే. నవల అనే పదానికి పదాన్ని తొలిసారిగా వాడినవారు కాశీ కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి గారు. ఓకే, ఇంపార్టెంట్. నవల అనే పదాన్ని తొలిసారిగా వాడినవారు కాశీ. కాశీ పోయి నవల అనే పదాన్ని తీసుకొచ్చిండాను. క్షీరపు శుభ్ర సుభద్రాంబ రాసిన జాగిలం నవల. మూడు అపరాధ పరిశోధక నవల. ఓకే. బుచ్చిబాబు రచించిన చివరకు మిగిలేది నవలపై పరిశోధన చేసి డాక్టరేట్ను పొందినవారు కాత్యాయని విద్మహే. బతుకు బతుకు పోరు నవల రచయిత బిఎస్ రాములు. సో రవిత్రయంగా ప్రసిద్ధి ప్రసిద్ధిగాంచిన నవీన్ నవలలు అంపశయ్య, ముళ్ళ పొదలు ఒకటి, ఎస్ ఒకటి అంపశయ్య, ముళ్ళ పొదలు, అంతఃస్రవంతి. అద్దంలో చందమామ నవల చిలుకూరి దేవపుత్ర. బెంగాలీ నుండి అను అనువదించబడిన తొలి తెలుగు అనువాద నవల కపలాకుండల రచయిత ఎవరు?
ఓవై దొరసా ఓవై దొరస్వామయ్య. ఓకే. కీలుగుర్రం, కరిగి కమి కరిమింగిన వెలగపండు వంటి నవలల రచయిత రావు భరత్ రావూరి భరద్వాజ్. దాగపడిన దగాపడిన తమ్ముడు, పుణ్యభూమి నవలలు ఎవరివి? కనిపిస్తుందా అండి? కొంచెం బ్లర్గా వచ్చినట్టు అనిపిస్తుంది కదా. Okay okay. దగాపడిన తమ్ముడు, పుణ్యభూమి నవలలు ఎవరివి? బలివాడ కాంతారావు. మంచి చెడు, అపస్వరాలు, ఏది సత్యం అను నవలలను నటరాజు ఏ పేరుతో రచించారు? శారద. బోయి జంగయ్య రచించిన నవలలు జగడం జాతర. తెలంగాణ సాయుధ పోరాట కాలంలోని పల్లెల పరిస్థితిని, ప్రజా జీవితాన్ని చిత్రిస్తూ చాలా వాస్తవిక దృష్టితో బిఎన్ రెడ్డి రచించిన నవలిక ఆయువుపట్టు. తెలంగాణ సాయుధ పోరాటాన్ని చిత్రిస్తూ రాయబడిన బందూక్ నవల. ఇవన్నీ ఇన్నట్టే అనిపిస్తుంది కదా. కందిమల్ల ప్రతాపరెడ్డి. అల్లం రాజయ్య సాహుతో కలిసి రచించిన నవల ఏంది? యాభై ఐదోది ఒకటి కొమురం భీం. అల్లం నారాజయ్య అల్లం రాజయ్య. విప్లవోద్యమ నేపథ్యంతో అల్లం రాజయ్య రాసిన నవల. అల్లం రా అల్లం అల్లం రాజయ్య రాసిన నవల నాలుగవది పైవన్యట. కొలిమంటుకుంది కొలిమంటుకుంది అగ్నికణం, వసంత గీతం. ఓకే, పైవన్నీ. సంధ్యారాగం, పరివర్తన, జీవన పతనం వంటి నవలల రచయితలు బిఎన్ శాస్త్రి. బాంచన్ కాలుమోక్త నవల ఇల్లందుల సరస్వతి దేవి. ఆమె అడవిని జయించింది నవల గీతాంజలి. తెలంగాణ భాష నుడికారాలతో మలయశ్రీ రచించిన నవల నిర్ణయం. తెలుగు నవ నవలానుశీలనం పరిశోధన గ్రంథకర్త ముదిగంటి సుజాతారెడ్డి. ప్రపంచ కథానికలకు ఆద్యుడైన గుణాన్యుడు బృహత్కథను ఏ భాషలో రచించారు? పాలి. భయానక కరుణ రసాలతో మిగిలిన ఆహ్లాదాన్ని కలిగిస్తూ అద్భుతమైన విషయాలతో సం సంక్షిప్తంగా ఉండే ఉదాత్తమైన సాహితీ ప్రక్రియ కథానిక అని పురాణం చెబుతుంది. దిద్దుబాటు కథానికకు గురజాడ అప్పారావు గారు మొదట పెట్టిన పేరు. దిద్దుబాటు కథానికకు గురజాడ అప్పారావు గారు మొదట పెట్టిన పేరు కమలిని. కమలిని. మాడపాటి హనుమంతరావు గారు రచించిన నేనే కథలో కథానాయిక హైమావతి. పాలగుమ్మి పద్మరాజు రాసిన గాలివాన ఏ ప్రక్రియలో రాయబడినది? ఒకటి కథ. మూడు మాండలికాల్లో నవలలు రాసిన రచయిత పోరంకి దక్షిణామూర్తి. పురాణ వైర గ్రంథమాలగా నవలు రాసిన కవి? విశ్వనాథ సత్యనారాయణ. గురజాడ వారి దిద్దుబాటు కథానిక పంతొమ్మిది వందల పదిలో ఏ పత్రికలో ప్రచురించబడింది? ఆంధ్రభారతి దిద్దుబాటు. మాక్లి దుర్గంలో కుక్క మాక్లి దుర్గంలో కుక్క, ముగ్గురు బిచ్చగాళ్ళు కథల రచయితలు? ఒకటి విశ్వనాథ సత్యనారాయణ గారు. రాజకీయ కథలు రాసిన రచ రచయిత్రి ఓల్గా. కుంకుడాకు కుంకుడాకు దుమ్ములగొండి ఎందుకు పారేస్తాను, నాన్న బొండుమల్లెలు ఎంపు వాయులీనము వంటి కథల రచయిత? చాగంటి సోమయాజులు. చైతన్య స్రవంతి ధోరణిలో కథలు రాసిన తొలి రచయిత? శ్రీరంగం శ్రీనివాస గారు. ఆరు సార కథలు కథ రచయిత?